మీ పక్కనే ఉన్నవారే మీకు లోబడతారు. మీరు ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు వారు మీ మాటల్ని పట్టించుకోకుండా మీకు తక్కువ విలువ ఇస్తున్నారా? మీరు ఒక విషయం అడిగితే వారు మీకు సహాయం చేయడానికి అసలు ఆసక్తి చూపించడం లేదా? అయితే మీరు ఒక రహస్య శక్తిని ఉపయోగించడం నేర్చుకోవాలి. అదే రివర్స్ సైకాలజీ. ఇది కేవలం వద్దు అని చెప్పి కావాలి అనిపించడం కాదు. ఇది మానవ మెదడు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకొని మీ విలువను అమాంతం పెంచే శక్తివంతమైన సైన్స్. సమాజంలో మీరు ఎక్కువ గౌరవం, ఎక్కువ దృష్టిని పొందాలంటే మీరు ఈ రివర్స్ సైకాలజీ టిప్స్ని నేర్చుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. అసలు రివర్స్ సైకాలజీ అంటే ఏంటి? దీనిని మీ వ్యక్తిగత జీవితంలో, వృత్తిపరమైన జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలి? మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మీ మాట వినేలా చేసే ఆ రహస్య సూత్రాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మానవ మనస్తత్వంలోని లోపం. రివర్స్ సైకాలజీ విజయవంతం కావడానికి ప్రధాన కారణం మానవ మనస్తత్వంలో దాగి ఉన్న ఒక బలమైన లోపం. దానినే రియాక్టెన్స్ థియరీ అంటారు. అసలు రియాక్టెన్స్ థియరీ అంటే ఏమిటి? ఒక వ్యక్తి తన స్వేచ్ఛ లేదా ఎంపిక చేసుకునే హక్కు ప్రమాదంలో ఉందని భావించినప్పుడు వారు దానిని కాపాడుకోవడానికి దానికి విరుద్ధంగా ప్రవర్తించాలని, బిహేవ్ చేయాలని అనుకుంటారు. ఉదాహరణకి, ఒక చిన్న పిల్లవాడిని ఆ బొమ్మను అస్సలు ముట్టుకోకు అని చెప్పండి. వెంటనే ఆ పిల్లవాడు ఆ బొమ్మనే ముట్టుకోవడానికి ఆసక్తి చూపుతాడు. ఎందుకంటే అతనికి స్వేచ్ఛకు మీరు ఆటంకాన్ని కలిగించారు కాబట్టి. రివర్స్ సైకాలజీ ఈ స్వభావాన్ని ఉపయోగించుకుంటుంది. మీరు ఒక వ్యక్తికి ఒక పని చేయమని బలవంతం చేస్తే వారు లేదు అంటారు. కానీ మీరు వారికి ఈ పని చేయకు అని చెప్పండి, వారు దానిని చేయాలని అనుకుంటారు. ఈ సూత్రాన్ని ఉపయోగించి విలువని ఎలా పెంచుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు డిమాండ్ను పెంచే మూడు ఫార్ములాలు. సమాజంలో మీ విలువ పెరగడానికి మీరు రివర్స్ సైకాలజీని మూడు సూత్రాల రూపంలో ఉపయోగించాలి. ఇవి మీ డిమాండ్ను అమాంతం పెంచేస్తాయి. Scarcity formula. మీరు ఎల్లప్పుడూ అందరికీ అందుబాటులో దయచేసి ఉండకండి. సాధారణం, మీకు ఎవరైనా కాల్ చేస్తే వెంటనే తీయకండి, మెసేజ్ చేస్తే వెంటనే రిప్లై ఇవ్వకండి. రివర్స్ సైకాలజీ కేస్ స్టడీ ప్రకారం మీరు ఒక ముఖ్యమైన సోషల్ మీడియా గ్రూప్లో ఉన్నప్పుడు ప్రతి చర్యల్లో పాల్గొనే టైంలో వెంటనే పాల్గొనకుండా ముఖ్యమైన పాయింట్ వచ్చినప్పుడు మాత్రమే మీ కీలక అభిప్రాయాన్ని చెప్తే మీ ఇన్పుట్ అరుదైనదిగా మారినప్పుడు మీ వాయిస్కు విలువ పెరుగుతుంది. మీకోసం ఎదురు చూస్తారు పబ్లిక్. 2, the డౌట్ను సృష్టించే ఫార్ములా. ఇతరుల సహాయంపై అతిగా ఆధారపడకుండా. ఉదాహరణకి, నాకు మీ సహాయం కావాలి, మీరు నాకు సహాయం చేయగలరా అని అడగడం. రివర్స్ సైకాలజీకి ఉదాహరణ, మీరు మీ టీంలోని సహోద్యోగిని ఒక పెద్ద ప్రాజెక్ట్ చేయమని అడిగినప్పుడు ఇలా చెప్పండి: మీరు చాలా బిజీగా ఉన్నారని నాకు తెలుసు, బహుశా మీకు ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి సమయం ఉండకపోవచ్చు, నేను వేరే జూనియర్ని అడుగుతానులే. ఈ మాట వినగానే వారి ఈగో దెబ్బతింటుంది. లేదు, నేను చేస్తాను అని వారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మీపై తమ స్వార్థాన్ని, సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీరు బలవంతం చేయకుండానే వారిని పనిలో పెట్టారు. ఇప్పుడు మూడోది, ది తప్పు చేయమని సవాలు ఫార్ములా. మీ అభిప్రాయాన్ని ఇక్కడ బలంగా చెప్పవద్దు. ఈ టెక్నిక్ బెస్ట్, అందరూ ఇదో ఫాలో అవ్వాలి. రీసెర్చ్ మరియు రివర్స్ సైకాలజీ టెక్నాలజీలో ఉదాహరణ, మీరు ఒక కొత్త ఉత్పత్తిని మార్కెట్లో విడుదల చేస్తున్నప్పుడు ఇలా చెప్పండి: ఈ ఉత్పత్తి చిన్న వ్యాపారాలకు అంతగా నచ్చకపోవచ్చు, ఒకవేళ మీరు మా టెక్నిక్ని వాడాలనుకుంటే అది మీ ఇష్టం. ఈ ప్రకటన వినగానే చిన్న వ్యాపార యజమానులు మేము దీన్ని ఖచ్చితంగా ఉపయోగించి విజయం సాధిస్తాం అను పట్టుదలతో కొనుగోలు చేస్తారు. మీరు వారి యాక్సెప్టెన్స్ని ట్రిగ్గర్ చేశారు కాబట్టి. ఇంకా విలువను నిలబెట్టుకోవడం. రివర్స్ సైకాలజీని ఉపయోగించినంత మాత్రాన మీ విలువ పెరగదు. దాన్ని నిలబెట్టుకోవడానికి కొన్ని వాస్తవాల్ని పాటించాలి. నిలకడ అనేది చాలా ముఖ్యం. మీరు చెప్పే మాటలకు, చేసే పనులకు ఎప్పుడు స్థిరత్వం ఉండాలి. ఇవాళ ఒకలా, రేపు ఇంకోలా ఉంటే మీపై ఉన్న నమ్మకం కూడా పోగొడుతుంది, పోతుంది. నిజమైన విలువ. రివర్స్ సైకాలజీ కేవలం ఒక టూల్ మాత్రమే. మీలో సామర్థ్యం, జ్ఞానం, నైపుణ్యం ఉంటేనే ఈ టూల్ పనిచేస్తుంది. మీలో అసలైన విలువ ఉంటేనే ఇతరులు మీకోసం ఎదురు చూస్తారు. ఈ రివర్స్ సైకాలజీని సంబంధాల్లో దయచేసి వాడకండి. ఎగ్జాంపుల్కి రివర్స్ సైకాలజీని సన్నిహిత స్నేహితులు, బాగా క్లోజ్ ఫ్రెండ్స్, జీవిత భాగస్వామితో ఎప్పుడూ ఉపయోగించకూడదు. ఇది వారిలో అపనమ్మకాన్ని, అనుమానాన్ని పెంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది కేవలం సామాజిక మరియు వృత్తిపరమైన సందర్భాల్లో మాత్రమే ఉపయోగించాలి. పాజిటివ్ ఈగోని సృష్టించండి. రివర్స్ సైకాలజీ అనేది ఇతరులను మోసం చేయడం కాదు, వారిలో దాగి ఉన్న పాజిటివ్ ఈగోను బయటకు తీసుకురావడం. నేను దీనిని చేయగలను, నేను ఇతరుల కంటే మెరుగ్గా చేయగలను అనే భావనను పెంచడం. ఒకరు మీకు సహాయం చేస్తే వారిని మనస్ఫూర్తిగా అభినందించకండి.
మీరు వారిని విలువనిస్తే మీరు మీకు 100 రెట్లు ఎక్కువ విలువనిస్తారు. కాబట్టి ఎవరైనా మీకు సహాయం చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా కృతజ్ఞతా భావంతో ఉండండి. ఓకేనా? అంతా ఆటగా భావించకండి, తీవ్రంగా చూసుకోండి. మీరు ఎంత డిమాండ్ చేస్తారు? మీరు ఎప్పుడు అవతల వ్యక్తికి నేను మీకు అందుబాటులో ఉంటాను, కానీ మీరు కూడా నా విలువను తెలుసుకోవాలి అనే సిగ్నల్ పంపాలి. సమాజంలో మీ విలువ పెంచే ఈ రివర్స్ సైకాలజీ సూత్రాలు చాలా శక్తివంతమైనవి. మీరు ఎంత తక్కువ అందుబాటులో ఉంటే మీ డిమాండ్ అంత ఎక్కువగా పెరిగే మీ శక్తి సామర్థ్యాలపై మీకే సందేహం ఉంటే ప్రపంచం మిమ్మల్ని నమ్మదు. మీరు మీ విలువను ఎంత డిమాండ్ చేస్తే ప్రపంచం మీకు అంతటి గౌరవాన్ని ఇస్తుంది. ఈ రోజు నుంచే మీ జీవితంలో ఈ సూత్రాలను అమలు చేసి మీ విలువను రెట్టింపు చేసుకోండి. All the best. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో ఆ టాపిక్ని కామెంట్ సెక్షన్లో చేస్తే మేము ఖచ్చితంగా అదే టాపిక్ మీద స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. పూర్తి వీడియోలు చూస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరినీ ఆకట్టుకోండి, చాలా తెలివిగా వ్యవహరించండి, సమయస్ఫూర్తిగా, ఇంకా చాలా అద్భుతమైన అటిట్యూడ్ని చూపించండి. మీరే గొప్పవారు అవుతారు.